నక్షత్రాలకు ఇవ్వలేదు చెట్లకు ఇవ్వలేదు ఎందుకంటే అవి స్వేచ్ఛగా ఎంచుకోలేదు ఈ గ్రహాలను మనం చూసినట్లయితే కొన్ని వేల సంవత్సరాల కొలది దేవునికి విధేయత చూపిస్తూనే ఉన్నాయి నెవర్ డిసబేట్ గాడ్ ఈవెన్ ఫర్ అట్ సెకండ్ దేవునికి ఒక్క క్షణం కూడా అవిధేయత చూపించలేదు ఇఫ్ ఆల్ దట్ గాడ్ వాంటెడ్

You know, there are computerized robots today that can be programmed to do almost anything. And God Almighty could have created man like a robot, programmed to obey him exactly. He would never have gone anywhere near the tree of knowledge of good and evil because he was programmed not to go there. మానవుణ్ణి కూడా ఒక రోబోలోగా చేసి మంచి చెడ్డల తలువుని వృక్షాల దగ్గరికి వెళ్ళొద్దు అని దేవుడు చెప్పినప్పుడు ఆ మానవుడు ఎల్లకుnda ఉండేటట్లు ఒక ప్రోగ్రామ్ రూపొందించొచ్చు నో లైక్ కంప్యూటర్ దట్స్ ప్రోగ్రామ్డ్ టు డు వాట్ ఎవర్ వి టీచ్ టు డు కంప్యూటర్ ప్రోగ్రామ్ ని మనం రాసినట్లయితే మనం ఏమి చేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా అవే చేస్తాయి ఇన్ ది సేమ్ వే గాడ్ కుడ్ హా మేడ్ ఆడం అండ్ ఈవ్ లైక్ దట్ అండ్ దే వుడ్ హా ఓబేడ్

దేవునికి ఈ గ్రహాల నుంచి నక్షత్రాల నుంచి చెట్ల నుంచి ఈ సంస్థ సృష్టి నుంచి ఆయనకి ఆ విధేయత అనేది లభిస్తుంది కానీ దేవుడు మానవుడి నుంచి కోరుకునేది ఏంటి అంటే ఆ విధేయత స్వచ్ఛందంగా రావాలి ఇదంతా ప్రాముఖ్యమైనది ఎందుకంటే స్వచ్ఛందంగా విధేయత చూపించినట్లయితే పరిశుద్ధత అనేది లేనే లేదు గాడ్ ఇస్ హోలీ అండ్ మ్యాన్ కెన్ నెవర్ బి హోలీ అన్లెస్ హీ చూజెస్ టు ఓబే దట్స్ వై ఫ్రీ విల్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్ ఫర్ అ మ్యాన్ టు బి హోలీ దేవుడు ఎంతో పరిశుద్ధుడు కాబట్టి మానవుడు ఎంచుకునే స్వేచ్ఛ లేనట్లయితే మానవుడు ఎన్నటికి పరిశుద్ధుడు కాలేడు అందుకే స్వేచ్ఛాయుత చిత్తము అనేది మానవునికి ఎంతో ప్రాముఖ్యమైంది

he still has complete control over himself in fact when a man is filled with the holy spirit he has a better control over himself because the bible says the fruit of the spirit is self-control galatians 5 and verse 23 inka <speaking> inka <Hebrew> And so, you got to view with suspicion anyone who says that when he got filled with the Spirit, he was thrown from one end of the room to the other, or he couldn't stop speaking in tongues, or he couldn't have any control over himself. That always makes me suspicious because. నా స్వాధీనంలో లేకుండా నేను భాషలతో మాట్లాడుతూ ఉన్నాను అని అలా చెప్పినప్పుడు మనం నిజంగా ఎంతో అనుమానించాలి ఐ ఐవ్ సీన్ ఇన్ ది స్క్రిప్చర్స్ దట్ ఇట్స్ డీమెన్స్ హూ టేక్ అవే మ్యాన్స్ కంట్రోల్ ఓవర్ దిమ్ సెల్ఫ్ లేఖనాల్లో మనం చూసినట్లయితే దయ్యం పట్టిన వాళ్ళే వాళ్ళు వాళ్ళ స్వాధీనంలో ఉండరు అండ్ ఆర్ పర్సనల్ సీన్ మనీ మనీ కేసెస్ ఆఫ్ డీమన్ పొసెస్ పీపుల్ వేర్ నో కంట్రోల్ ఓవర్ థెఫ్స్ నేను వ్యక్తిగతంగా కూడా అనేక మందిని చూసాను దైయ్యం పట్టిన వాళ్ళని వాళ్ళ అధీనంలో వాళ్ళు ఉండరు The devil is out to control man. God doesn't want to control man like that. To the point where he takes away his free will. Whereas the devil seeks to take away man's free will.

Filling. What is the difference between filling and possession? Bible The Holy Spirit fills demons possess. Possess means total control. And a demon-possessed person will not know what he's talking and what he's doing. And they do all types of foolish things. ఇక్కడ దయ్యం పట్టటం అంటే సంపూర్ణంగా దయ్యం యొక్క స్వాధీనంలోకి వెళ్ళటం అటువంటి వ్యక్తులకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు బట్ మేన్ ఫిల్ ద హోలీ స్పిరిట్ ఈస్ ఇన్ కంప్లీట్ వన్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఆఫ్ హిస్ ఫ్యాకల్టీస్ ఆల్ ద టైమ్ లైక్ ఇట్ సెజన్ వన్స్ చాప్టర్ ఫోర్టీన్ ద స్పిరిట్ ఆఫ్ ద ప్రాఫిట్స్ ఈస్ సబ్జెక్ట్ టు ద ప్రాఫిట్స్

ఇది ఎంతో ప్రాముఖ్యమైన వచనము ఒకవేళ ఇది మీకు తెలియకపోతే నేను చదువుతాను మొదటి కొరింతి పద్నాలుగు ముప్పై రెండు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి దట్ మీన్స్ ఇఫ్ ద హోలీ స్పిరిట్ ఫిల్స్ మీ అండ్ ఐ ఎక్ససైజ్ అ గిఫ్ట్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఇట్ కుడ్ బి ప్రొఫెసంగ్ ఇట్ కుడ్ బి టీచింగ్ ఇట్ కుడ్ బి స్పీకింగ్ ఇన్ టంగ్స్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఐ హ్యావ్ కంప్లీట్ కంట్రోల్ ఓవర్ మై ఫ్యాకల్టీస్ ఏంటంటే నేను పరిశుద్ధాత్తో నింపబడినప్పుడు పరిశుద్ధాత్మ నాకు ఒక వరాన్ని ఇచ్చినప్పుడు అది ప్రవచించటం అయి ఉండొచ్చు లేకపోతే బోధించటం అయి ఉండొచ్చు లేక భాషలతో మాట్లాడటం అయి ఉండొచ్చు అలాంటప్పుడు నా అవయవాలు అన్నీ కూడా నా స్వాధీనంలో ఉంటాయి నేను ఎప్పుడు మొదలు పెట్టాలి ఎప్పుడు ఆపివేయాలి అవ అదంతా కూడా నా స్వాధీనంలో ఉంటుంది Oh, I have no control of my, myself. I'm speaking here now, for example. Imagine if I had no control over myself, I wouldn't be able to stop speaking when the program is over. It's ridiculous. But if a demon-possessed person were standing here,

పరిశుద్ధాత్మ యొక్క ప్రతి వరము కూడా మనకు అనుగ్రహించబడిన ప్రతి వరము కూడా మన ఎంపిక చొప్పునే మనం వాటిని me దేవుడు ఒక వ్యక్తికి బోధించే వరం ఇచ్చినట్లయితే దేవుడు నాకు బోధించే వరాన్ని ఇచ్చాడు మీరు ఉదయం మూడు గంటలకి నన్ను లేపి ఒక గంట బోధించమన్నా బోధిస్తాను పది నిమిషాలు బోధించమన్నా బోధిస్తాను ఎందుకంటే దేవుడు అవరా నేను నాకు ఇచ్చాడు కాబట్టి మై మీ ఇక్కడ నా ఆత్మ నా స్వాధీనంలోనే ఉంటుంది సో ఫ్రీ విల్ ఇస్ సంథింగ్ గాడ్ గేవ్ యాడమ్ అండ్ గాడ్ నీడెడ్ యాడమ్ టు మేక్ అ చాయిస్ దేవుడు ఆదాముకి స్వేచ్ఛాయుత చిత్తాన్ని ఇచ్చాడు ఆదాము స్వేచ్ఛగా ఎంచుకోవాలని దేవుడు కోరుకున్నాడు ఇన్ ఆర్డర్ టు బి హోలీ అండ్ దట్స్ వై